అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శ్రావణ mangala gowri వ్రత శుభాకాంక్షలు. ఆనవాయితీ ఉన్నటువంటి వారు శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున mangala gowri వ్రతాన్ని ఆచరిస్తారు. మరి వ్రతం ఆనవాయితీ లేనటువంటి వారు mangala gowri అమ్మవారిని ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా mangala gowri అమ్మవారిని పూజించడం వలన కలిగేటువంటి శుభ ఫలితాలను కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. పండుగ రోజుల్లో కానీ మామూలు రోజుల్లో కానీ ముందుగా వాకిలిని శుభ్రపరిచి చక్కగా ఆవు పేడతో కానీ పసుపు నీళ్లతో కానీ కళ్ళాపు చల్లి బియ్యం పిండితో ముగ్గును పెట్టి ముగ్గును అందంగా పసుపు కుంకుమలతోనూ రంగులతోనూ అలంకరించాలి. ఇదే లక్ష్మీప్రదము. ఈరోజు కాస్త ముందుగా లేయడం వలన ఇదిగోండి ఆ చీకట్లో పువ్వులు ఎంతో అందంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ అందం మీరు కూడా చూసి ఆనందిస్తారని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. స్త్రీలు సౌభాగ్యం కోసం ఈ శ్రావణ మాసంలో మంగళవారం రోజున ఆచరించే ఒక ముఖ్యమైన పూజా విధానమే mangala gowri pooja vidhanam. ఈరోజు నైవేద్యంగా సమర్పించేందుకు బెల్లం పొంగలిని, ముడిశనగలతో గుగ్గిళ్లను తయారు చేస్తున్నాను. mangala gowri వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన స్త్రీలు 5 ఏళ్ల పాటు నిరంతరం ఆచరిస్తారు. ఇది వారి వైవాహిక జీవితంలో సుఖశాంతులు, దీర్ఘాయుష్షు, అష్టైశ్వర్యాలు కలగడానికి సహాయపడుతుంది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం రోజున ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వ్రతం చేసేటప్పుడు మంగళగౌరీదేవిని పూజించి వ్రత కథను చదువుతారు. వ్రతం పూర్తయిన తరువాత వాయనం సమర్పిస్తారు. ఈ వ్రతం చేయడం వలన స్త్రీలకు అన్ని శుభాలు కలుగుతాయని ప్రగాఢమైన విశ్వాసము. వ్రతం చేసేటప్పుడు పసుపు, కుంకుమ, వక్కలు, తమలపాకులు, పలహారాలు, దక్షిణ వంటి వాటిని వాయనంగా సమర్పిస్తారు. వ్రత కథను తప్పకుండా చదవాలి. ఇవన్నీ తరతరాల నుంచి వారికి ఆనవాయితీగా, అంటే మంగళగౌరీ వ్రతము ఆనవాయితీగా వస్తున్నటువంటి వాళ్ళు ఆచరిస్తారు. మరి ఆనవాయితీ లేని వాళ్ళు ఆచరించవచ్చా అంటే అది వారి వారి ఇష్టానుసారం ఆచరించవచ్చు. మాకు ఆనవాయితీ లేదండి, అంటే వ్రతం ఆనవాయితీ లేదు కాబట్టి నేను మంగళవారం రోజున, అంటే శ్రావణ మంగళవారం రోజున మంగళగౌరి అమ్మవారిని పూజిస్తాను. ఇలా నైవేద్యాలను తయారు చేసుకుని కుంకుమ పూజను చేసుకుంటాను. నైవేద్యంగా సమర్పించేందుకు పాలతో బెల్లం పొంగలిని ఇంకా గుగ్గిళ్లను ఇలా తయారు చేశాను. నైవేద్యంగా మనకు అందుబాటులో ఉన్నటువంటి వేటినైనా సమర్పించవచ్చు. ఇలా నైవేద్యాలను సిద్ధం చేసుకుని గడప లక్ష్మిని కూడా పూజించాను. ముందు రోజు పువ్వులను, దీపాలను తీసివేసి చక్కగా శుభ్రపరిచి ఈరోజు పూజ కోసం పువ్వులను, పూజా వస్తువులు అన్నింటినీ ఇలా సిద్ధం చేసుకున్నాను. ఒకసారి అన్నింటినీ సిద్ధం చేసుకున్నట్లయితే మధ్య మధ్యలో మనం కదలకుండా పూజను ప్రశాంతంగా నిర్వహించుకోవచ్చు.
ఈ Mangala Gowri పూజను విడిగా పీఠం పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, లేదా పూజ గదిలోనే చేసుకోవచ్చు. పూజ గదిలో శివపార్వతుల చిత్రపటం ఉంటుంది కదండి, ఆ చిత్రపటం ముందు లేదా పటం లేకపోయినా కూడా ఇలా కొద్దిగా పసుపును తీసుకుని ఆ పసుపును పాలతోనూ ఇంకా సుగంధ ద్రవ్యాలతోనూ చక్కగా కలిపి అమ్మవారిని తయారు చేసుకోవాలి. ఏదైనా వ్రతాన్ని కానీ పూజను కానీ ఆచరించేప్పుడు చాలా వస్తువులు కావాలి, చాలా కష్టమైన పని అన్నట్లుగా దానిని క్రియేట్ చేయకుండా మనకున్నటువంటి వస్తువులతో మనకున్నటువంటి సమయాన్ని బట్టి, అంటే ఎక్కడ భక్తి లోపం లేకుండా మనకున్నటువంటి వాటితో ఆచరించుకోవచ్చు. ఇదిగోండి, ఇలా పసుపు గౌరమ్మను తయారు చేసుకుని తమలపాకులో ఉంచుకోవాలి. బొట్టు మనము పూజ చేసే ముందుగా పెట్టుకోవాలి, ముందే పెట్టేయకూడదు. ఇలా పక్కన పెట్టుకొని మిగిలిన పూజా కార్యక్రమాలన్నింటినీ చేసుకోవాలి. ఈ వ్రతానికి పూజకు ప్రామాణికమేమిటి అని చూసినట్లయితే, ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు నారద పురాణము, బ్రహ్మాండ పురాణాల ద్వారా తెలుస్తుంది. అంటే ప్రామాణికం ఉంది కాబట్టి మనమందరం తప్పకుండా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఏ వ్రతమైనా నోములైనా ఆయా కథలు విని అక్షింతలు తలపై వేసుకుంటేనే వ్రతం సంపూర్ణమవుతుంది. వ్రత ఫలం కూడా పూర్తిగా దక్కుతుంది. సకల సౌభాగ్యాలను ప్రసాదించే శ్రావణ మంగళగౌరి వ్రత కథను తప్పకుండా వినాలి. ఇదిగోండి, ఇలా దీపారాధన కుందులను చక్కగా గంధము కుంకుమలతో అలంకరించిన తరువాత చిత్రపటాలను విగ్రహాలను పువ్వులతో అలంకరించాను. ఈ పువ్వుల్లో కొన్ని పువ్వులు మా పెరటి నుంచి తీసుకుని వచ్చాము. ముందుగానే మనం తయారు చేసి ఉంచుకున్నాం కదా పసుపు గౌరమ్మను కూడా పూజ చేసే ప్రదేశంలో ఉంచుకోవాలి. అమ్మవారిని చక్కగా కుంకుమ పువ్వులతో అలంకరించాలి. నూనె ఒత్తులతో సిద్ధంగా ఉంచుకున్నటువంటి దీపాలన్నింటినీ ఏకహారతితో వెలిగించాలి. వెలుగుతున్నటువంటి దీపాన్ని సాక్షాత్ లక్ష్మీ స్వరూపంలా భావించి కుంకుమ, అక్షతలు, పువ్వులను సమర్పించి నమస్కరించుకోవాలి. ప్రతిరోజు మనం ఇంట్లో ఎలా అయితే పూజను చేసుకుంటున్నామో అలాగే పూజను చేసుకున్న తరువాత గౌరీ అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి ఈరోజు మా ఇంట్లో పూసినటువంటి రోజా పువ్వు అంత మల్లె పువ్వుతో అలంకరించాను. గౌరీ అమ్మవారిని పూజించేటువంటి విధానము ఫోన్లో కానీ, పీడిఎఫ్ల రూపంలో కానీ, పుస్తకం రూపంలో కానీ దొరుకుతుంది. మంగళగౌరి అమ్మవారికి కుంకుమతో కానీ పువ్వులతో కానీ అష్టోత్తర శతనామావళి పూజను నిర్వహించాలి. ఈ మంగళగౌరి వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఒకసారి ద్రౌపదీదేవి శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి, అన్నా, మహిళలకు వైధవ్యాన్ని కలిగించని వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని అడిగారట. అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు, మంగళగౌరీదేవి మహాదేవత, ఆది పరాశక్తియే మంగళగౌరిగా ప్రసిద్ధి చెందింది.
త్రిపురాసుర సంహార సమయంలో పరమశివుడు మంగళగౌరీదేవిని పూజించి విజయం సాధించాడు. అంగారకుడు మంగళగౌరీదేవిని పూజించి గ్రహరాజై మంగళవారానికి అధిపతిగా వెలుగొందుతున్నాడు. ఆ మంగళగౌరిని పూజిస్తూ శ్రావణమాస మంగళవారాలలో వ్రతాన్ని ఆచరించినట్లయితే వైధవ్యం ప్రాప్తించదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని చెప్పారని పురాణ కథనం. పురాణ కాలం నుంచి ఈ వ్రతం ఆచరణలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇదండి ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యత. ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించడం వలన కుటుంబంలో సుఖశాంతులు, ఐశ్వర్యం, సంతోషం వెల్లివిరుస్తాయి. పెళ్లి కాని స్త్రీలు ఈ వ్రతాన్ని చేస్తే వివాహం ఆలస్యమవుతున్నా లేదా ఏవైనా అడ్డంకులు తొలగి వివాహం లేట్ అవుతుంటే ఆ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మంగళగౌరి వ్రతం చేయడం వలన సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుందని కూడా నమ్ముతారు. జీవితంలో సుఖము, శాంతి, సౌభాగ్యము, ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతానము, భర్త దీర్ఘాయువు ఒకటేమిటి అన్ని శుభాలను చేకూర్చే ఒక ముఖ్యమైన వ్రతంగా భావించి ప్రతి ఒక్కరూ ఈ మంగళగౌరీ పూజను ఆచరిస్తారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మనందరి మీద అమ్మవారి అనుగ్రహ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
సమస్తలోకా సుఖినో భవంతు.